ఎల్ఆర్ఎస్ గడువు 3 రోజుల మరో 3 రోజుల పాటు పెంచిరట. ఇళ్ల స్థలాల క్రమబద్ధీకరణ ఎల్ఆర్ఎస్ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన వన్ టైం సెటిల్మెంట్ ఓటీఎస్ పథకాన్ని మరో 3 రోజుల పాటు ఇక మళ్ళా మళ్ళా పొడిగించారు. నాకు తెలిసి ఇక 3 రోజులు పెంచిర్రు. ఎల్ఆర్ఎస్ కట్టుకున్న వాళ్ళు ఉన్నా ఏమైనా ఉన్నా కూడా ఈ మున్సిపల్ ట్యాక్స్లు ఉన్నా ఇంకేమైనా ఉన్నా కూడా తొందరగా ఫినిష్ చేసుకోరి. ఈ మేరకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ కార్యదర్శి టీకే శ్రీదేవి బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలో అనధికారిక స్థలాల క్రమబద్ధీకరణను వేగవంతం చేసేందుకు ప్రభుత్వం 25% రాయితీతో ఓటీఎస్ పథకాన్ని ప్రకటించిన విషయం తెలిసింది. వాస్తవానికి 2020లోనే నాటి ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ పథకం ప్రకటించింది. అప్పట్లో మొత్తం 25,67,107 దరఖాస్తులు రాగా వాటిలో గత ఏడాది చివరి వరకు సుమారు 8 లక్షల దరఖాస్తులను మాత్రమే పరిష్కరించారు. మిగతా వాటిని కూడా త్వరితగతిన పరిష్కరించే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ ఏడాది ఫిబ్రవరిలో 25% రాయితీతో ఓటీఎస్ ప్రకటించింది. వాస్తవానికి దీని గడువు మార్చి చివరి నాటికే ముగిసిపోగా దరఖాస్తుదారుల వినతులని దృష్టిలో ఉంచుకొని ఏప్రిల్ చివరి వరకు పొడిగించారు. ఈ గడువు కూడా బుధవారంతో ముగిసిపోవడంతో మరో 3 రోజులు అంటే మే 3వ తేదీ వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు అయితే జారీ అయినాయి. ఇంకే మన దగ్గర ఉన్నదే ఇది, గడువు పెంచుతూనే ఉండు, గడువు పెంచుతూనే ఉండు, గడువు, ఇట్లే ఉంటుంది కథ. ప్రతిదానికి ఉద్యోగ నోటిఫికేషన్లకు అంతే, ఏదైనా ఫీజులు కట్టాలంటే అంతే, ఎక్కడికైనా పోవాలంటే అంతే, పెంచుకుంటూనే ఉంటాం. ఇక.